హాయ్ అండి, welcome to our channel Jananisarath lifestyle. ఈరోజు మనం సంక్రాంతికి పిండి వంటలు చేసుకుందాం. అవి ఎంతో ఈజీగా చేసుకుందాం. ముందుగా అతిరసాలు. వీటికి ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇలా ఒక చిన్న సెట్ ఏదో ఒకటి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని అందులో కొంచెం 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు పోసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇక్కడ అతిరసాలకి మనం బియ్యం ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. పొద్దున్నే వాటిని కొంచెం నీళ్ళు లేకుండా కొంచెం తేమగా ఉన్నట్లే గ్రైండర్లో వేసుకున్నామంటే లేదంటే మిక్సీ పెట్టుకున్నామంటే మెత్తటి పొడి మాదిరి వస్తుంది. ఇలా చేస్తేదా మనకి అత్తిరాసలు అనేటివి చాలా బాగా వస్తాయి, లేదంటే విరిగిపోతాయి. ఇప్పుడు మనం నీళ్ళు వేసి బెల్లాన్ని బాగా కరగపెట్టుకోవాలి. దీన్ని వడగట్టుకోవాలి. ఏమైనా చెత్త ఏమైనా ఉంటుందో అని తెలుసుకోవడానికి వడగట్టుకున్న తర్వాత ఇలా బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టేటప్పుడు మనము ఆపకుండా కలబెట్టినామంటే కింద మాడకుండా ఉంటుంది. అందుకోసం చూసారా, ఇప్పుడు ఇది బాగా కరిగిపోయింది. ఇప్పుడు కొన్ని నీళ్ళు ఒక కప్పులో తీసుకుని దాంట్లోకి బెల్లం వేసి చూసినామంటే పాకం కొంచెం వేసి చూసినామంటే ముద్ద పాకం రావాలి. అప్పుడు చూసారా, అలా వేస్తే మనకి ముద్ద పాకం రావాలి. ముద్ద పాకం వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి పిండి వేసుకోవడం దా. ఎక్కువ ముదిరిపిండి పాకం వస్తే కూడా మళ్ళీ మనకి ఇది అరిసెలు అనేటివి చాలా గట్టిగా వచ్చేస్తాయి. అలా చిన్నగా ఉంటూ వచ్చినప్పుడే మనము ఆఫ్ చేసుకునేయాలి. అలా ఆఫ్ చేసుకొని ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల పిండి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలానే కొంచెం 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నామంటే అత్తిరసాలు చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసమే ఇప్పుడు 3 కప్పుల పిండి వేసి కలబెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్లుగా వేసి కొంచెం కొంచెమే వేసి కలబెట్టుకోండి. ఎందుకంటే కొంచెం అటు ఇటు కూడా అవుతుంది. అందుకోసం ఒకేసారి అంతా వేసేసి మళ్ళీ గట్టిగా అయిపోయిందంటే చాలా ఇబ్బంది పడతారు. అందుకుదా ఇలా మొత్తం కలబెట్టుకోవాలి. మనకి చేతికి ఉండ రావాలి, అప్పుడుదా మనకి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు నేను 3వ కప్పు వేస్తున్నా. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూసారా, ఇప్పుడు మనకి ఇది అతిరసాలకి కరెక్ట్గా ఉందండి పిండి. ఇప్పుడు దీన్ని తట్ట కొంచెం తీసుకొని తట్ట మూసిపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పక్కన నూనె పెట్టుకుని అది వేడి గ్యాస్ పైన నూనె పెట్టుకోవాలి. అది వేడి అవుతూ ఉంటుంది. ఆ లోపల మనము అతిరసాలు రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వంటలు ఒకేసారి చుట్టకుండా అట్లా కొంచెం కొంచెం తీసుకొని మనం వంట పట్టుకొని చేసుకున్నామంటే పిండి ఆరిపోకుండా, గట్టిగా లేకుండా, మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంత మనం ఇలా చేత్తోనే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. మందంగా లేకుండా ఇలా పలచగా చేసుకున్నామంటే అతిరసాలు చాలా మెత్తగా సాఫ్ట్గా బాగా వస్తాయి. సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి అతిరసాలు అనేటివి. ఈలోపు మనకి నూనె అనేది వేడి అవుతూ ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడ నూనె వేడయింది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అతిరసాలు ఒక్కోటి వేసి కాల్చుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందని మనము ఎత్తి పక్కన పెట్టుకోవచ్చు. అంతే అండి, మనకి ఈ పండుగకి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండే అతిరసాలు రెడీ. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్స్లో తెలియచేయండి. చూసారా మనకి అతిరసాలు ఎంత బాగా చక్కగా పొంగుతున్నాయో. ఇంతే అండి, మనకి అతిరసాలు చాలా రెడీ. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఆల్సో షేర్ చేయండి. మిగిలిన అతిరసాలు కూడా మనం అన్నీ ఇలాగే ఒక్కొక్కటే ఒత్తుకుంటూ చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే అతిరసాలు తెల్లగా ఎర్రగా చాలా బాగా అందంగా వస్తాయి. అంతే, మనకి అతిరసాలు అనేటివి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎంతో చక్కగా అందంగా ఎంత బాగా సాఫ్ట్గా వచ్చినాయో మనకి అతిరసాలు. ఒక్కటి కూడా విరగకుండా గట్టిగా అవ్వకుండా చాలా సాఫ్ట్గా, దానిపైన నువ్వులు చూస్తే ఇంకా కొంచెం సేపు చూస్తా తిందామనే మాదిరి చాలా రుచిగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి. అతిరసాలు రెడీ. ఇప్పుడు నెక్స్ట్ మనది వంట వచ్చి బెల్లం గవ్వలు. బెల్లం గవ్వలు ఎలా చేయాలో మీకు తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ జల్లించిన మైదా పిండి వేస్తున్నాను, మీరు కూడా జల్లబెట్టి వేసుకోండి. అప్పుడు ఉంటలు లేకుండా చాలా బాగా వస్తుంది. మీ దగ్గర కప్పు లేకపోతే ఏ గ్లాస్తో తీసుకుంటున్నారో ఆ గ్లాస్తోనే, లేదంటే ఏదైనా ఒక గిన్నెం తీసుకుంటే ఆ గిన్నెంతోనే మనం కొలుచుకోవాలి. దాంట్లో పావు కప్పు రవ్వ వేసుకోవాలి.
ఎందుకంటే రవ్వని మిక్సీకి పట్టి వేసుకున్నామంటే గవ్వల పైన రవ్వ రవ్వ లేకుండా చాలా సాఫ్ట్గా చాలా క్రంచీగా బాగా వస్తాయి. అందుకోసంగా దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం సోడా, అంటే చిటికెడే సోడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. నేను చూపించినట్లు ఎక్కువ వేసుకున్నామంటే నూనెని ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకోసంగా కొంచెం అంటే కొంచెం చిటికెడే సోడా వేసుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలబెట్టుకుని తర్వాత మళ్ళీ మనం 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ పిండి మనకి జామున్ పొడి ప్యాకెట్ జామున్ పొడి ఎలా వస్తుందో బ్రెడ్ పొడి మాదిరి అలా ఉంటకొచ్చే మాదిరి అంత నెయ్యి వేసుకొని కలబెట్టుకోవాలి. మనం ఫస్ట్ 3 స్పూన్లు నెయ్యి వేసుకొని కలబెట్టుకున్నామంటే తర్వాత మనకి తెలుస్తుంది పిండి ఎట్లుంది అనేది. చూసారు కదా, నేను ఇక్కడ కరగబెట్టిన నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే నెయ్యి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఈ బెల్లం గవ్వలు అనేది మనం చేసి పెట్టుకున్నామంటే గాలి పోకుండా ఉండే డబ్బాలో స్టోర్ చేయడమంటే ఒక నెల వరకు కూడా మనకి స్టోర్గా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ గాను ఇవ్వచ్చు, ఎప్పుడు కావాలన్నా అప్పుడు తినచ్చు. చాలా టేస్టీగా క్రంచీగా చాలా సూపర్గా ఉంటాయి. చూసారు కదా, నాకైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల నెయ్యి సరిపోయింది. కలుపుతూ ఉంటేనే మనకి పిండి ఎంత బాగా పొడి పొడిగా వస్తుందో, ముద్ద పట్టుకున్నామంటే మనకి ఉంట వస్తుంది. అప్పుడుదా అండి మనకి ఈ బెల్లం గవ్వలకి సరైన ఇంకా పిండి ఉంది అని అర్థం. బాగా అదేం కలుపుకోవాలి, ఎందుకంటే మనం రవ్వ వేసినాం కాబట్టి. ఇప్పుడు చూసారా, అలా ఉంట రావాలి. అలా ఉంట వస్తేదా మనకి బెల్లం గవ్వలు అనేవి చాలా క్రంచీగా చాలా సూపర్గా వస్తాయి అని అర్థం. ఇప్పుడు దాంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండి మాదిరి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకొని అదుముకుంటూ కలుపుకున్నామంటే రవ్వ అనేది నీళ్ళు పీల్చుకొని అది కూడా చాలా సాఫ్ట్ అవుతుంది. వీడియోలో చూపించినట్లుగా ఇలా కొంచెం కొంచెం పోసుకొని చపాతీ పిండి మాదిరి ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోండి. బాగా అదేమి కలిపినామంటే రవ్వ ఉంది కదా, ఆ రవ్వ కూడా మనకి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. నీళ్ళు పీల్చుకొని అది కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తాయి. ఇప్పుడు చూసారా ఎంత సాఫ్ట్గా కలుపుకున్నామో. ఇలా సాఫ్ట్గా కలుపుకొని దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడుదా మనకి బెల్లం గవ్వలనేవి చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తాయి. ఇక్కడ నా తన గవ్వల పీట లేదు, అందుకోసం నేను మీకు వేరే విధంగా చేసి చూపిస్తున్నాను. మీ తన గవ్వల పీట ఉంటే గవ్వల పీటతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా 10 నిమిషాల తర్వాత ఈ ముద్దని ఇంకోసారి బాగా అదిమి కలిపినామంటే ఎక్కడ కానీ రవ్వ కూడా లేకుండా నీళ్ళు పీల్చుకుని అది కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. మనం ఇక్కడ బొంబాయి రవ్వ యూస్ చేస్తాం కాబట్టి దాన్ని మిక్సీకి పట్టి వేసుకున్నామంటే చాలా మెత్తగా వస్తుంది. ఇలా మీకు వీడియోలో చూపించినట్లుగా అన్ని ఉండలు చిన్న చిన్న సైజుగా చేసుకొని పెట్టుకున్నామంటే సరిపోతుంది. అన్నీ ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో పిల్లలు ఉండి పిల్లలు కానీ ఇది ఎలా చేయాలో ఒకసారి చూపించినామంటే మనకి అన్ని గవ్వలు వాళ్ళే రెడీ చేసి చేస్తారు. అంత ఈజీగా అంత ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఇలా గవ్వలు చేయాలంటేనే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా చేస్తారు కదా. ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకున్నామంటే ఒకే సైజులో మనకి అన్నీ ఈవెన్గా వస్తాయి, మందం లేకుండా కొంచెం పలుసుగానే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన విధంగా గవ్వల పీట లేకపోతే ఒక దువ్వాని క్లీన్గా కడిగి ఎత్తుకొని చేసినామంటే ఇలా క్లీన్గా మనకి గవ్వలు అనేది గవ్వల షేప్ వచ్చేస్తుంది. వెనకాల లైన్స్ డిజైన్స్ కూడా చాలా బాగా పడుతుంది. మనం ఇలా దువ్వాని పైన లావు పక్క ఉంటుంది కదా ఒళ్ళో, ఆ పై పట్టుకొని చేసినామంటే అన్నీ ఇలా ఈవెన్గా మనకి గవ్వలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. గవ్వలు పీటకైనా మనం ఇలా చేసుకున్నామంటే అది ఉంటే దాంట్లో చేసుకోవచ్చు, లేనప్పుడు దీంట్లో ఈజీగానే చేసుకోవచ్చు. ఇలా గవ్వలన్నీ చేసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క గవ్వని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క గవ్వని వేసుకున్నామంటే గవ్వలు అతుక్కోకుండా చాలా బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి మనకి గవ్వలు అనేటివి వస్తాయి. చూసారు కదా, మీకు వీడియోలో చూపించిన విధంగా గవ్వల్ని ఒక్కొక్కటి వేసుకోండి. ఇవి మనం మైదా పిండితో చేసినాము, మీకు గోధుమ పిండితో కూడా ఎలా చేయాలో తర్వాత వీడియోలో పెడతాను. చూసారా, ఇలా అన్ని గవ్వలు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవి మనం మైదా పిండితో చేసినట్టు కాబట్టి అంత రెడ్ కలర్ అయితే రావు, కొంచెం లైట్ రెడ్ కలర్ వచ్చినప్పుడు మనం తీయచ్చు. వేసిన 1-2 నిమిషాలు దీన్ని మనం ఏమీ కలపెట్టకుండా ఉండాలి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక్కడ పైన బురుగు వస్తుంది కదా, అది మొత్తం పూర్తిగా తగ్గిపోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ గవ్వలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. ఇవి కూడా చాలా క్రంచీగా రెడీ అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చింది నురగంతా తగ్గిపోయింది.
చూసారా గవ్వల షేపు ఎంత బాగుందో, చూసేదానికి ఎంత సూపర్గా ఉందో. ఇలా చేసి పెట్టినామంటే ఎప్పుడో ఒక రోజు కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మిగిలిన గవ్వలు కూడా మనం ఇలానే ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, వేసేటప్పుడే మనకి ఎంతో క్రంచీనెస్ తెలుస్తుంది. అలా తెలిస్తేదా మనకి గవ్వలు అనేది చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినట్లు. ఇలా అన్నీ తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మనం బెల్లం పాకానికి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని పాకం అనేది రెడీ చేసుకుందాం. ఇక్కడ ముందుగా ఒక పెనం పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. 1.25 కప్పు వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ మనం 2.5 కప్పు తీసుకున్నాం. దానికి 1.25 కప్పు అయితే ఈజీగా కరెక్ట్ మెజర్మెంట్స్ బాగుంటుంది. ఇలా వేసిండే తర్వాత అది మొత్తం బాగా కరగనివ్వాలి. కరిగిండే తర్వాత ఒకసారి వడగట్టుకోవాలి. ఇది కూడా మనం కొంచెం సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నామంటే బెల్లం కూడా మాడకుండా చాలా బాగా వస్తాయి మనకి బెల్లం గవ్వలు. దీనికి బెల్లం పాకం అనేది అంటూ ఏం అవసరం లేదు. బెల్లం బాగా కరిగితేనే చాలు, మనకి బెల్లం గవ్వలు అనేటివి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా బెల్లం బాగా కరగబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం గవ్వలు వేయాలి. చూసారా, ఇప్పుడు మనకి బెల్లం అనేది బాగా కరిగింది. ఇలా కరిగిన తర్వాత దీంట్లోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలానే కొంచెం తీపి తినడం కోసం ఉప్పు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పాకం ఏం అవసరం లేకుండా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ గవ్వలు ఎత్తి దాంట్లో వేసి బాగా కలబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్యాస్ కింద కూడా ఆఫ్ చేసుకునేయచ్చు. గ్యాస్ కింద ఆఫ్ చేసి ఇవి బాగా అన్నిటికీ పాకం బాగా పట్టే మాదిరి కలబెట్టుకోవాలి. అప్పుడు బెల్లం గవ్వలు అనేది చాలా టేస్టీగా తీయగా బాగా వస్తాయి. ఇలా కలబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే అలా ఒక్కోటి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నామంటే పైన పోరు చెదిరిపోకుండా చాలా బాగా వస్తుంది. గవ్వలు చూసేదానికి అందంగాను చాలా సాఫ్ట్గా పైన క్రంచీగా తీయగా చాలా బాగుంటాయి. అంతే అండి, బెల్లం గవ్వలు రెడీ. ఇప్పుడు మనం నువ్వులుండలు ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి ముందుగా ఇక్కడ ఒక పెనం పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసు అంటే ఒక కప్పు నువ్వులు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు అనేది మనకి చాలా హెల్తీ ఫుడ్ అండి. అది రోజుకు ఒక లడ్డు తీసుకున్నామంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, హెయిర్ ఫాల్ లేకుండా, స్కిన్ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా హెల్తీగా ఉండొచ్చు. చిన్నపిల్లలకి ఇచ్చినామంటే వాళ్ళ బ్రెయిన్ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. దీంట్లో ఐరన్, కాల్షియం, విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ చాలా ఎక్కువగా లభిస్తాయి కాబట్టి అందుకోసమే తప్పకుండా మనం నువ్వుల లడ్డు చేసి పెట్టుకొని రోజుకు ఒక లడ్డు పిల్లలకి తినిపించాలి. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇలా మనకి పచ్చి వాసన పోయి అవి చిట్టుబట్టలాడతాయి. అంతవరకు మనం ఈ నువ్వులు అనేది బాగా వేయించుకోవాలి. ఇది వేయించేటప్పుడే పచ్చి వాసన పోయి ఈ నువ్వులు బాగా కమ్మటి వాసన వస్తాయి. మనం కానీ మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించినామంటే అప్పుడు దీన్ని వేరే ప్లేట్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, అంటే వేరే ప్లేట్లకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మనం 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించుకోవాలి. ఇవి కూడా పల్లీలు నువ్వుల లడ్డూలకి వేసినామంటే అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉంటే చాలా క్రంచీగా చాలా బాగుంటుంది. అందుకోసంగా నేను ఇక్కడ ఎక్కువగా వేయకుండా 2 స్పూన్లు మటుకుగా పల్లీలు వేస్తున్నాను. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకున్నామంటే చాలా టేస్ట్గా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినామంటే పైన పొట్టు మారిపోయి లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన తీసుకొని చల్లారి పెట్టుకొని పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. దాంట్లో 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం కరగాలి కాబట్టి అందుకోసం. ఈలోపు నువ్వులు పక్కన చల్లారుతూ ఉంటాయి. పల్లీలు పొట్టు తీసి వాటిని 2 పలకలుగా తీసి పెట్టుకోవాలి. అప్పుడుదా వేసినామంటే చాలా బాగుంటుంది. అందుకోసందా ఇక్కడ బెల్లం అంతా బాగా కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. వడగట్టుకొని ఇలా బెల్లం కరిగిన తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా వేసినామంటే ఇవి సాగకుండా చాలా క్రంచీగా చాలా బాగా వస్తాయి నువ్వులుండలు అనేది. అందుకోసంగా అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది మనం నీళ్ళు తక్కువగా పోసినాం కాబట్టి పాకం భిన్న వచ్చేస్తుంది. మీరు తిప్పుతూనే ఉండాలి, చూసుకుంటానే ఉండాలి. లేదంటే ముదురు పాకం అయితే మళ్ళీ ఉండలు చేసేదానికి మనకి చాలా కష్టం అవుతుంది. చూసారు కదా, ఇవన్నీ వేసి కలపెట్టేసి వెంటనే ఒక పక్కన నీళ్ళు పెట్టుకొని చూసుకోవాలి మనం. అప్పుడు ముదురు పాకం లేకుండా బాగుంటుంది. ఇది నీళ్ళలోకి వేసామంటే అది వంటకు వచ్చేస్తుంది. నీళ్ళు కలిసిపోకుండా వంటకు వచ్చింది అంటేనే చూసారా వీడియోలో ఎట్లా అది వంటకి జరగకుండా ఆడే వంటకు వచ్చేసిందో. ఇప్పుడేనండి మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే దీంట్లోకి పల్లీలు, నువ్వులు వేసి కలబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం వేడిగా ఉన్నప్పుడే చేసేయాలి. లేదంటే చల్లారిందంటే ఇది వెంటనే పొడి పొడిగా అయిపోతుంది, నిమిషంలోనే పొడి పొడిగా అయిపోతుంది. అందుకోసంతో ఇలా నువ్వులు వేసి బాగా కలబెట్టుకోవాలి.
మీరు నువ్వులు వేసి ఇది పలచగా అయిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు. గ్యాస్ పైనే పెట్టి గ్యాస్ అంటించి ఇంకా కొంతసేపు కలబెట్టినామంటే అది ఉండకొచ్చే మాదిరి వచ్చేస్తుంది. అంతే అండి. మీరు అట్లా కొంతసేపు కలబెట్టకుండా ఉన్నా కూడా అది పొడి పొడిగా అయిపోతుంది. అందుకే బాగా ఇట్లా కలబెట్టుకొని మళ్ళీ అక్కడే మనం గ్యాస్ పైన లేదంటే కింద పెట్టుకొని అయినా అది పొడి పొడిగా కాకముందే అలా పొడి చూస్తారా, గట్టిగా అయిపోయింది అప్పుడే నిమిషానికే నాకు మళ్ళీ. అందుకే మళ్ళీ గ్యాస్ అంటించి మళ్ళీ నేను పొయ్యిని పెట్టుకున్నాను. మళ్ళీ ఉడికిచేసరికి చాలా కష్టమైపోయింది. అందుకోసమే మీకు చెప్తున్నా, ఇది వేడిగా ఉన్నప్పుడే నువ్వులు వేసి కలబెట్టిన వెంటనే చేతికి నీళ్ళు అద్దుకుంటా ఉండలు ఉండలు చేసుకునేయాలి. నాకు ఆ ఒక్క నిమిషంలో ఆర్పియాలకి ఎంత గట్టిగా అయిపోయింది చూడండి. మళ్ళీ ఉడికేస్తే మళ్ళీ నాకు పాకానికి వచ్చింది. ఇలా పాకుండలు చేసుకోవాలి. నీళ్ళు అద్దుకొని చేస్తే ఎక్కువ రోజులు ఉండవు అనుకోవద్దండి. పక్కన తట్లో ఆరబెట్టినామంటే తేమంతా ఆరిపోయి ఒక స్టోర్ చేసుకున్నామంటే రెడీ. నువ్వుల ఉండలు కూడా రెడీ మనకి.